హాయ్ అండి, welcome to my channel. ఇవాళ శ్రీరామనవమి పూజ చేసుకున్నాం. ఇలాగా పెసరపప్పుని నానబెట్టుకోవాలి, నీళ్ళేసి పక్కన పెట్టేసుకొని ఇందులోనే బెల్లంని కురుముకోవాలన్నమాట. ఇలాగా కురిమేస్తే మనకి మెత్తగా వస్తుంది, చితగొట్టుకునే పని ఉండదు. ఇప్పుడు మనం ఇందులో పానకం చేసుకున్నాం, అందులో నీళ్ళు పోసుకొని ఈ కురుముకున్న బెల్లాన్ని సరిపడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులోని మనం యాలక్కాయల పొడి, మిరియాల పొడి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం సలివిడి చేసుకుందాం అనమాట. ఒక ప్లేట్ తీసుకొని బియ్యం పిండి వేసుకున్నాము. ఈ బియ్యం పిండిలోని నీళ్ళు వేసుకొని కలుపుకొని ఇదే సలివిడికి మళ్ళీనేమో దీపాలు పెట్టుకోవడానికి 7 కుందులు కూడా చేసుకోవాలి. అందుకని ఇందులోనే కలిపేసి సలివిడికి కొంచెం ముద్ద తీసేస్తాను. తీసేసి 7 పమ్మిదుల కింద చేసుకుందాము. ఈ ముద్దని సలివిడి కింద తీసేస్తున్నాను గిన్నెలోని పక్కన పెట్టేసుకొని మనం చిన్న చిన్న ప్రమ్మిదలైనా పర్వాలేదు, 7 ప్రమ్మిదలు ఇలా బియ్య పిండితో చేసి పెడితే స్వామివారికి ఇష్టం అన్నమాట. అందుకని ఇలా చేస్తున్నాను. 7 సంఖ్య ఇష్టమని 7 ప్రమ్మిదలు చేసుకుంటారు. అందుకని 7 ప్రమ్మిదలు చేసి బియ్య పిండితోటి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ బియ్య పిండికి చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇక్కడ స్వామివారిని రెడీ చేసుకుంటున్నాను అనమాట. పువ్వులతో అలంకరించుకోవాలి. ఈ 7 ప్రమిదలు ఇందులో పెట్టుకొని దీపాలు పెట్టుకుంటాను. అందుకని ఈ కుందుల్ని రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఈ ప్రమిదలకి గంధం బొట్లు పెట్టి ఇలా కుంకుమ బొట్లు పెడతాను. ఇలా పెట్టుకుంటే చాలా నిండుగా కనబడుతుంది, చాలా బాగుంటుంది అన్నమాట. మనం ఓపుకుంటే బాగా రెడీ చేసుకోవచ్చు. వీటికే కుంకుమ బొట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఈ ప్రమిదలన్నీ పెట్టేసుకొని వత్తులు వేసేసుకోవాలి. ఇలా ఒత్తులన్నీ వేసేసాను అన్ని ప్రమిదలోని. మనం ఏ ఒత్తులన్నీ వేసుకోవచ్చు. ఇలాగ స్వామివారి ఎదురుగుంటా బియ్యం పిండేసి ముగ్గేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్నవి మార్కెట్లో అమ్ముతున్నారనమాట. మనం చెంపులుగా వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు గంధంతో బొట్లు పెట్టుకుందాము. కుంకుమ పెట్టుకోవాలి గంధం మీద.
ఈ కంఠానికి కూడా గంధం పెట్టుకొని ఇప్పుడు ఈ దీపము కొంచెం మధ్యాహ్నం వరకు వెలిగే వరకు పెద్ద కుందు పెట్టుకున్నాను. ఇప్పుడు ఆచమనం చేసి పూజ మొదలెడదాము. ముందుగా వినాయకుడికి పూజ చేసుకుందాము. దీపం వెలిగించుకొని వినాయకుడికి శుక్లాంబరధరం చదువుకొని అప్పుడు స్వామివారికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకోవాలి. స్వామివారికి నైవేద్యం పెట్టుకున్నాక ఇక్కడ దీపాలు కూడా వెలిగించేసుకోవాలి. వెలిగించుకొని దీపాలకి అక్షంతలు వేసుకొని దండం పెట్టుకోవాలి. ఇప్పుడు కలశ పూజ చేసుకొని స్వామివారి మీద అన్నిటి మీద నీళ్ళు చల్లుకోవాలి. చదువుకున్న తర్వాత రామాష్టోత్తరం చదువుకోవాలి. రామాష్టోత్తరం తులసి దళాలతో పువ్వులతో పూజ చేసుకోవాలి. తర్వాత సీతాష్టోత్తరం చదువుకోవాలి. కుంకుమతో పూజ చేసుకోవాలి. పాకము, పానకము, చలివిడి వడపప్పు, బెల్లము, కొబ్బరికాయ, తాంబూలము అన్నీ పెట్టుకున్నాను. పెట్టుకొని నీళ్ళు చల్లుకొని స్వామివారికి 5 సార్లు చూపెట్టుకోవాలి. చూపించుకున్న తర్వాత ఆచమనం చేయాలి. ఇప్పుడు హారతి ఇచ్చుకుందాము స్వామివారికి. మంగళం పాడుకొని హారతి ఇచ్చుకోవాలి. ముందుగా వినాయకుడికి ఇచ్చుకొని అప్పుడు స్వామివారికి ఇచ్చుకోవాలి హారతి. హారతి ఇచ్చిన తర్వాత మంత్రపుష్పం చేసుకోవాలి. పువ్వులు తీసుకొని మంత్రపుష్పం చదువుకొని స్వామివారి పాదాల దగ్గర పెట్టుకోవాలి. అక్షంతలు తీసుకొని 3 సార్లు ప్రదక్షిణ చేసుకొని స్వామివారి దగ్గర వేసుకొని దండం పెట్టుకొని మన మనసులో ఉన్న కోరిక చదువుకోవాలి. ఇలాగా పూజ పూర్తయింది. ఇలాగ చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళాము. కళ్యాణం కూడా చూద్దామని ఆ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి మనసు తృప్తిగా ఉంటుంది, పూజ చేసుకున్న ఆనందం కూడా బాగుంటుంది. నా రాముల వారి పూజ ఇలా పూర్తయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Bye friends.